డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వాలంటీర్లు విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే వాలంటీర్ల సమస్యలపై అసెంబ్లీలో మరి నిన్నటి నుంచి సమావేశం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై డిస్కషన్ చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చే మరి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అసెంబ్లీ కూడా బద్దలు కొడదామని కూడా ఈరోజు మేము మరి హెచ్చరిక జారీ చేస్తున్నాం. దయచేసి మరి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం మరి జీవో లేదని చెప్పి ఈరోజు చెప్తా ఉంది. ఈరోజు రాత్రి రాత్రికి ఆటో వాళ్ళకి మరి ఎక్కడి నుంచి జీవో రాత్రి రాత్రి పాస్ చేసి పదిహేను వేలు మరి అందజేసింది. ఈరోజు ఐదు వేలు కాదు పదివేలు చేస్తా ఉన్నటువంటి మీరు ఈరోజు వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత లేదు మీరు జీవోలో లేరు, మీకు రూల్స్ లేదంటే ఎలాగా? అధికారంలో పోయిన తర్వాత ఒకలా అయితే ఇది పద్ధతి కాదు. మేమంతా కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చినటువంటి నిరుద్యోగులు, ఆ నోటిఫికేషన్ వచ్చినటువంటి వాలంటీర్లు మేము, అంతేగాని ఏ పార్టీ జెండాలు మేము మోయలేదు. మీరు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తారో మేము జనాలకు అదే పంచుతాం కదా. వైసీపీ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో అదే మేము చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వం కూడా మీ యొక్క ఆశయాలు, మీ యొక్క సంక్షేమ అభివృద్ధి కూడా మేము ప్రజల్లో తీసుకెళ్తాం. దయచేసి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని రోడ్డున పడిన పడేసిన ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము మరి శాంతియుతంగా అయితే ధర్నా చేయం, ఖచ్చితంగా సమాధానం చెప్తామని ఈ సందర్భంగా ఈ మహాధర్నా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
లేడీ ఎవరు?